ఒక బౌద్ధ సన్యాసి మమ్మీలు ఉంటారని మీకు తెలుసా? అయితే వీరు మీరు అనుకున్నట్టు చనిపోయాక దాచిపెట్టే mummy కాదు, బతికి ఉన్న mummy. ఈ బౌద్ధ mummy mongolia లో ధ్యానముద్రలో కనిపించినప్పుడు అందరూ ధ్యానం చేస్తూనే బౌద్ధ భిక్షువు చనిపోయి ఉంటారని అనుకున్నారు అంతా. బౌద్ధ మమ్మీని పరిశోధకులు పరిశీలించిన తర్వాత దాదాపు రెండు వందల ఏళ్ల క్రితం పద్మాసనంలో కూర్చున్న బౌద్ధ గురువు అని తెలిసి అందరూ ఆశ్చర్యపోయారు. ఈ బౌద్ధ సన్యాసి మెడిటేషన్ చేస్తూ అందులో ఉచ్చస్థితికి చేరుకున్నాడట. ఆ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. mongolia లో రెండు వందల ఏళ్ల కిందట ఒక బౌద్ధ సన్యాసి ఉండేవారు. అయితే ఆ సన్యాసి మెడిటేషన్ చేస్తూ అలాగే ఉండిపోయి ఇప్పుడు అందులో ఉచ్చస్థాయికి చేరుకున్నాడు. పద్మాసనంలో కూర్చొని తీవ్రమైన ధ్యాన స్థితిలో ఉన్న ఆ సాధువును mongolia దేశ రాజధాని ఉలాన్బటార్కు దగ్గర్లో గుర్తించారు. ఆయనపై ఫోరెన్సిక్ పరీక్షలు నిర్వహించగా తెలిసిన విషయమేంటంటే ఆ సాధువు టుక్డమ్ అనే అరుదైన ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నారని బౌద్ధ గురువులు చెబుతున్నారు. ఆయన లామా కానీ లేదంటే టిబెటన్ బౌద్ధ గురువు కానీ అయి ఉండొచ్చని చెబుతున్నారు. ఈ బౌద్ధ గురువు లామా వజ్రాసనంలో కూర్చొని ఎడమచేతిని తెరిచి కుడిచేత్తో సూత్రాలను బోధిస్తున్న స్థితిలో ఉన్నారు. దీన్ని బట్టి ఆయన చనిపోలేదని, గాఢమైన యోగముద్రలో ఉన్నారని Mongolian Institute of Buddhist Art వ్యవస్థాపకుడు, ప్రొఫెసర్ అయిన గన్హ్యూగిన్ ప్యూరోబ్టా చెప్పటంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఈ టుక్టమ్ స్థితిలో ఉన్న సన్యాసి ఈ దశ దాటితే ఆయన నిజమైన బుద్ధుడిగా మారినట్టే అంటున్నారు. అలా మారినవారు ఇతరులను సైతం బాగుచేయగలరని నమ్ముతున్నారు. టుక్టమ్ దశలో గుండె చాలా నెమ్మదిగా కొట్టుకుంటుందని, బతకడానికి మాత్రమే శరీరంలో శక్తి ఉంటుందట. ఇదిలా ఉంటే రెండువేల పదిహేను జనవరిలో కొందరు వ్యక్తులు బ్లాక్ మార్కెట్లో ఈ బౌద్ధ సన్యాసిని అమ్మేందుకు ప్రయత్నించగా mongolia ప్రభుత్వం ఈ మమ్మీని స్వాధీనం చేసుకుంది. అయితే ఈ వ్యక్తి రెండు వందల ఏళ్ల క్రితం నుంచి ఈ సమాధి స్థితిలో జీవిస్తున్నట్టు ఫోరెన్సిక్ నిపుణులు చెబుతున్నారు. ఇప్పటికీ ఆయన దేహంపై పరిశోధనలు కొనసాగిస్తూనే ఉన్నాయి. అయితే జంతు చర్మంతో శరీరం పాడవకుండా భద్రపరచగలగటం, ఇప్పటికీ కూర్చొని దేహం కూర్చున్నట్టుగానే ఉండటం శాస్త్రవేత్తలకు సైతం అంతుచిక్కటం లేదు. అయితే పద్మాసనంలో కూర్చొని ధ్యానం చేస్తున్న ఈ బౌద్ధ మమ్మీని బుర్వాత్ బుద్ధ సన్యాసి లామాదాషి డోర్జో ఇటిగిలోవ్ అనే ఈ బౌద్ధ లామా అని అంచనా వేస్తున్నారు. పద్దెనిమిది వందల యాభై రెండులో జన్మించారని, ధ్యానం చేస్తూ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో మరణించారని the Siberian times అనే పత్రిక వెల్లడించింది. అయితే ఈ బౌద్ధ సన్యాసిపై చాలా పరిశోధనలు చేసినప్పటికీ ఫలితం కనిపించడం లేదు. కానీ బౌద్ధ గురువులు మాత్రం కొంతకాలం వేచి చూస్తే ఆ సన్యాసి బుద్ధునిలా మారతాడని అంటున్నారు. మరి ఈ బౌద్ధ mummy గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.